శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయు పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగీంద్రుల వారికి నమస్కారం यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव पुत्रेति तन्मयतया तरवोऽभिनेदुः तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि नरनारायणुलकु चतुर्मुखब्रह्मकु देविकी व्यासमहर्षिलवारिकी नमस्कारम् నారాయణం నరం చైవనరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తదిరయేత్ శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కందములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా శ్రీసుఖ యోగేంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ పరీక్షిన్నరేంద్ర గజేంద్రుడిని శ్రీమన్నారాయణుడు సంరక్షించిన తర్వాత ఆ శ్రీమన్నారాయణుడి యొక్క కరస్పర్శ వలన గజేంద్రుడు వెంటనే సకల బంధముల నుండి సంసార బంధము నుండి విముక్తుడయ్యాడు ఇక ఆ తర్వాత ప్రాప్తో భగవతో రూపం పీతవాసాహ చతుర్భుజ సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడి వంటి స్వరూపాన్ని పొందాడు గజేంద్రుడు శంఖ చక్రములు చతుర్భుజములు కలిగినటువంటి భగవంతుని రూపాన్ని అట్లాంటి రూపాన్ని గజేంద్రుడు పొంది పరమపదానికి వెళ్ళాడు అయితే ఓ రాజా ఈ గజేంద్రుడు పూర్వపు జన్మలో ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి ఒక పాండ్యదేశపు రాజు ఈయన చాలా గొప్ప విష్ణు భక్తుడు ఒకనాడు వ్రతాన్ని స్వీకరించి నియమాలతోని జటలు దాల్చి తాపసుడై పర్వతం మీద ఒక ఆశ్రమములో మౌనముతో ఈ ఇంద్రద్యుమ్నుడు భగవానునియందు ఉండేటటువంటి పారవస్యముతో ఆ అచ్యుతుని సేవలో నిమగ్నమై ఉన్నాడు మౌనంగా ఆ సమయంలో అక్కడికి యదృచ్ఛయ తత్ర ముని సమాగమ శిష్య పరిశ్రిత ఆ సమయంలో అక్కడికి శిష్య గణముతో అగస్త్య మహాముని వచ్చాడు అయితే ఏకాంతముగా కూర్చొని ఉన్నటువంటి ఆ ఇంద్రద్యుమ్నుడు అనేటటువంటి రాజు మౌనవ్రతములో ఉండటం వలన ఈ అగస్త్య మహాముని చూడలేదు ఆదర సత్కారములు కూడా చేయలేదు అట్లా చేయకపోవటం వలన అగస్త్యుడు చాలా కోపం తెచ్చుకొని రాజును ఆ ఇంద్రద్యుమ్నుడిని శపించాడు ఓ ఇంద్రద్యుమ్నా నువ్వు అసాధువువి దురాత్ముడవి బ్రాహ్మణుడిని ఒక మహా ఋషిని తపశ్శాళిని అవమానపరిచావు అందుకని నువ్వు యథాగజ స్తబ్ధమతి స ఏవా జడత్వము కలిగినటువంటి అజ్ఞానమయమైనటువంటి బుద్ధిహీనమైనటువంటి ఒక ఏనుగు జన్మను పొందుదువుగాక అని ఆగస్త్య మహాముని ఇంద్రద్యుమ్నుడిని శపించాడు శపించి వెళ్ళిపోయిన తర్వాత ఇక ఇంద్రద్యుమ్నుడు ఆ శాపాన్ని కూడా ఇది భగవత్ సంకల్పమే అని అనుకొని దాన్ని స్వీకరించాడు ఆ రకంగా తర్వాతి జన్మలో ఆ ఇంద్రద్యుమ్నుడే గజేంద్రుడిగా జన్మించి కూడా తనలో ఉండేటటువంటి భక్తి ప్రపత్తుల కారణము చేత మళ్ళీ ఆ భగవాను యొక్క దివ్యమైనటువంటి ప్రార్థన ఈ గజేంద్రునికి స్ఫురణకు వచ్చి ప్రార్థన చేశాడు శ్రీమన్నారాయణుడు వచ్చాడు రక్షించాడు అంటూ శ్రీసుఖ యోగేంద్రుల వారు ఉపదేశం చేస్తూ ఉన్నారు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీత పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ